పుణ్యఫలం సిద్ధించును. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానం చేయక, తామరాకు మున్నగు ఆకులు యందు ఆహారమును భుజింపక, విష్ణు పూజనము లేక కాలం గడిపిన ప్రాణి గాడిద కడుపున పుట్టి తర్వాత జన్మ యందు కంచర గాడిదగా జన్మించును. ఆరోగ్యవంతుడై ఉండి దృఢ శరీరం కలిగి స్వస్థుడై ఉన్నను వైశాఖమున గృహస్నానం చేసించో నీచ జన్మనందును. వైశాఖమున బహిస్నానము నదీ తటాకల్లో చేయువాడు 100 మార్లు శునక జన్మనందును. స్నానాదులు లేక వైశాఖ మాసమును గడిపినవాడు పిశాచమయుండును. వైశాఖ మాస వ్రతం ఆచరించినప్పుడే వానికి పిశాచత్వం పోను. వైశాఖమున లోభి అయి జలమును అన్నమును దానం చెయ్యని వాడు పాపదుఃఖములను ఎట్లు పోగొట్టుకొనును? పోగొట్టుకొనలేడని భావము. శ్రీ మహావిష్ణువుని ధ్యానించుచు నదీ స్నానం ఆచరించిన వారు గత 3 జన్మలలో